చెందిన వాళ్ళు రెడ్లు ఉండారు మిగతా చాలా ముస్లిమ్స్ ఉండారు చాలా కుటుంబాలకు చెందిన వారు ఉండాలి కాబట్టి ఆయన ముగ్గురు కుమారులు ఉంటే ముగ్గురు విద్యావంతులై ఈ రోజు ఇద్దరు డాక్టర్లుగా ఒక ఆయన ఇంజనీర్గా ఉన్నారు. ఈ రోజు తల్లిదండ్రులు చనిపోతే వచ్చే సంవత్సరం ఎప్పుడు సంవత్సరకం అనుకొని వాళ్ళ కుటుంబంలో ఒకరో ఇద్దరు వచ్చి టెంకాయ కొట్టుకొని పోయే కాలం ఇదైతే అందరికీ తల్లిదండ్రులను స్మరించుకొని పది మందికి సేవ చేయాలని చెప్పి ఈ రోజు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినారంటే తప్పకుండా వాళ్ళందరికీ మీ యొక్క ఆశీర్వాదాలు ఉండాలా. ముఖ్యంగా లక్ష్మీప్రసాద్ సార్ గురించి చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉండే చాలా మందికి వాళ్ళ తండ్రికి ఎందరు ఉన్నారు అభిమానులు, ఈయనకైతే ఆయనకంటే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే డాక్టర్గా చిన్నమండెంలో అయితే రాయచోట్లో అయితేనే పులివెందుల, ప్రొద్దుటూరు ఎక్కడ పని చేసినా కూడా పది మందికి మంచి చేయాలనే తపన ఆయనకుంది. ఈ రోజు ఏదో అగ్రకులాల వాళ్ళకే సంబంధించిన మీటింగులు వాళ్ళే డిన్నర్లు పెడతారు, వాళ్ళే వాళ్ళ తల్లిదండ్రులకు విగ్రహాలు ఏర్పాటు చేసేస్తారని ఉండే మానసిక స్థితి నుంచి పక్కన పెట్టి మేము సైతం మేము కూడా రాజకీయాల్లోనైతేనేం, అలాగే చదువు పరంగానైతేనేం, వ్యాపార పరంగా అయితే అన్ని దానిలలో మేము కూడా ముందుకు వస్తున్నామని వీళ్ళంతా ముందుకు రావడం, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం వాళ్ళ పుట్టిన ఊరైన మాధవరంలో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ కుటుంబ పరంగా నేను హామీ ఇస్తున్నా, తప్పకుండా మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ గా వీరభద్ర సార్ రాయచోటుకున్నారు కాబట్టి మున్సిపాలిటీ ప్రాంగణంలోనే ఆయన నిలువెత్తు విగ్రహం ఏర్పాటు చేసేదానికి నేను చర్యలు తీసుకుంటా. అలాగే చాలా మంది బీసీసీ వడ్డెర సోదరులు ఇక్కడ.